అందరికి నమస్కారం. నేను యానంపల్లి గ్రామ, నా పేరు రాజు. అయితే మేము చాలా రోజుల నుంచి గ్రామాభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఆలోచనతోటి ఉన్నాము. చాలా రోజుల నుంచి మేము బయట గల్ఫ్ తిరిగి వచ్చేసి ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా యానంపల్లి పరిస్థితి మారట్లేదు. వాస్తవంగా మామూలుగా పారిశుద్ధ విషయానికి వస్తే ప్రాథమిక అవసరాలైనటువంటి వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ ఇవి సరిగ్గా లేవు. చాలా రోజుల నుంచి
అమ్మ కొంచెం ఆగుర్రి అవి భాష.
ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కాంగ్రెస్ వస్తుంది, టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కూడా మార్పు వస్తుందేమో అని చెప్పేసి చాలా వెయిట్ చేశాం. కానీ మామూలుగా జనాలకు కావాల్సిన ప్రాథమిక అవసరాలైనటువంటి ఈ పారిశుద్ధ్యం కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వీటి మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు. నార్మల్గా ఏంటంటే ఎప్పుడు ఆ నాయకులు వాళ్ళ అనుచరులు వాళ్ళకి సంబంధించిన పనులు తప్ప గ్రామాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. అయితే దాంతో మేము చాలా రోజుల నుంచి విసిగిపోయినాం. ఎట్లాగో యువతరం బయటకు రావాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి మా ఫ్రెండు భాస్కర్ని మేము అభ్యర్థి నిలబెట్టినాము. అయితే ఇప్పుడు గుర్తు బ్యాట్ గుర్తు.
అనే గుర్తే వచ్చింది.
అయితే బ్యాట్ గుర్తు మాది. అయితే మా ఎజెండా ఏంటంటే ప్రాథమిక అవసరమైనటువంటి జనాలకు పారిశుద్ధ్యం కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు, ఇవన్నీ డ్రైనేజీలు కావచ్చు, అన్నీ.